Hi everyone, welcome to our YouTube channel My World All in One. ఈరోజు ఈ వీడియోలో బియ్యాన్ని జల్లెడ పట్టుట కానీ చెరగడం కానీ పాత పద్ధతులలో ఎలా చేసేవారో చూద్దాం. ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ప్లీజ్ do subscribe. ముందుగా బియ్యాన్ని తీసుకోవాలి. సంక్రాంతి స్పెషల్ పిండి వంటలకు ఈ బియ్యాన్ని యూజ్ చేస్తాం. రేషన్ షాప్లో ఇచ్చే ఈ కంట్రోల్ బియ్యం పండుగలలో చేసే అప్పాలకు యూజ్ చేస్తారు. ఈ బియ్యంతో చేస్తే అప్పాలు టేస్టీగా ఉంటాయని అనుకుంటారు. అప్పాలకు రెడీ చేసే ముందు ఈ బియ్యాన్ని జల్లెడ పట్టడం, దుమ్ము పోవడానికి చెరగడం కానీ చేస్తారు. ముందుగా ఈ జల్లెడలోకి అయితే బియ్యాన్ని తీసుకున్నాము. ఆ తర్వాత ఇలా అటు ఇటు అంటూ జల్లెడ పట్టాము. యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల నూకలు అనేవి బియ్యం నుండి వేరే కింద పడిపోతాయి. రిమైనింగ్ బియ్యం అనేవి ఈ జల్లెడలో మిగిలిపోతాయి. వీటిని మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. వరి గింజలు కానీ ఇంకేదైనా ఉంటే ఇలా ఏరుతూ తీసేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి ఉండాలి. బియ్యం నుండి నూకలను వేరు చేయడానికి కూడా ఇదే పద్ధతిని యూజ్ చేస్తాం. మన అమ్మమ్మలు నానమ్మలు ఇలా చేసేవారు కదా. వీడియోలో చూస్తున్నారు కదా, నూకలైతే అలా కింద పడిపోతూ ఉంటాయి ఆ జల్లెడుకున్న హోల్స్ నుండి. జల్లెడైతే పట్టడం అయిపోయింది. ఇలా ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాం. నెక్స్ట్ మళ్ళీ అదే విధంగా చేయాలి. ఇలా జల్లెడలోకి బియ్యాన్ని తీసుకొని అటు ఇటు అని తర్వాత ఒకసారి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో చూసి తర్వాత అందులో ఏమున్నాయో అని ఏరాలి. నెక్స్ట్ నూకలు వేరైన తర్వాత ఈ బియ్యాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా ఈ ప్రాసెస్ని కొనసాగించాలి. ఇలాంటి పాత పద్ధతుల పనులు అందరూ చేయలేరు కదా. ఇవే బియ్యాన్ని టిఫిన్స్ ప్రిపరేషన్లో యూజ్ చేస్తాం. ఎగ్జాంపుల్ ఇడ్లీ, దోశ, అట్టు, ఇంకా రకరకాల బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్. ఈ బియ్యాన్ని యూజ్ చేయడం వల్ల రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి టేస్ట్ బాగుంటుంది, మరొకటి తక్కువ కాస్ట్లో ఉంటుంది బియ్యం. నెక్స్ట్ అయితే ఇది చాటా చూస్తున్నారు కదా వీడియోలో. జల్లెడ పట్టిన బియ్యాన్ని అందులో పోసి ఇలా జరగడం వల్ల అందులో ఉన్న దుమ్ము అనేది పోతుంది. ఇందులో కూడా అలా చెరగడం ఉంటుంది, అటు ఇటు అనడం కూడా ఉంటుంది. ఏదైనా ఉంటే ఏరి తీసేయాలి. వీటిలో కూడా రకరకాల పద్ధతులు ఉంటాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మేము చేసే విధానాన్ని మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
Like, share and subscribe. Thank you for watching.